రేపే budavaram. budavaram రోజు చక్కెర దీపంతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీరు korukunnantha dabbu, నగలు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి తీరుతాయి. సహజంగా budavaram అంటే మనం గణపతిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. budavaram చాలా మంచి రోజు. budavaram రోజున లక్ష్మీ గణపతులను భక్తి శ్రద్ధతో పూజించడం వల్ల మనకు ఆయురారోగ్యాలు కలిగి తీరుతాయి. అంతేకాకుండా మనకున్నటువంటి డబ్బు అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలను తొలగించుకోవాలి అంటే ఈ యొక్క పరిహారాన్ని budavaram రోజు చేసి చూడండి. ఈ పరిహారాన్ని budavaram చేసుకోవచ్చు, అలానే శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని కంటిన్యూగా పదకొండు సార్లు పదకొండు రోజులు కానీ లేదా ఐదు రోజులు కానీ చేస్తూ ఉండాలి. అప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని మీ మనసులో సంకల్పం పెట్టుకొని చేయడం వల్ల మీరు ఏదైతే కోరికను సంకల్పించుకున్నారో ఆ కోరిక అనేది మీరు పూజ పూర్తి కాకముందే తీరిపోతుంది. చాలా మంచి ఉపయోగం ఉంటుంది ఈ పరిహారం వల్ల. మరి అయితే budavaram రోజున ఉదయాన్నే సూర్యోదయ సూర్యోదయానికంటే ముందు కూడా నిద్రలేవాలి. మన భారతదేశంలో దీపానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. deepam అనేది మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకి పంపిస్తుంది. అంతేకాకుండా ఈ deepam అనేది ఇంట్లో ఒక పాజిటివిటీని ఏర్పరుచుతుంది. అంతేకాకుండా deepam వల్ల మన యొక్క మనస్సు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరం కూడా అనునిత్యం దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలానే దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకంగా deepam ఒక్కొక్క విధంగా మనకు అంటే ఒక్కొక్క ఆ నూనెతోని దీపాన్ని వెలిగించడం ఉంటుంది. ఒక్కొక్క రకమైనటువంటి వత్తులను వేసి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి. కొన్ని దీపాలు ఐశ్వర్యాన్ని పెంచుతాయి, కొన్ని దీపాలు ఆనందాన్ని పెంచుతాయి, ఇంకొన్ని దీపాలు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని తొలగించి దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. మరికొన్ని దీపాలు ఆరోగ్యపరంగా ఎంతో ఉపయోగపడతాయి. ఇక దీపాలలో పోసే నూనె అనేది చాలా రకాలుగా ఉంటుంది. అందులో ముందుగా ఉండేది ఏంటి అంటే విప్ప నూనె. విప్ప నూనెతో దీపాన్ని వెలిగిస్తే చాలా అంటే మీరు వెయ్యి దీపాలు మీరు నెయ్యితో వెలిగించిన, వెయ్యి దీపాలు కొబ్బరి నూనెతో వెలిగించిన, వెయ్యి దీపాలు నువ్వుల నూనెతో వెలిగించిన, ఈ ఒక్క deepam విప్ప నూనెతో వెలిగించిన ఒకే రకమైన ఫలితం కలుగుతుంది. అంతటి అద్భుతమైన శక్తి కలిగినది విప్ప నూనె. ఈ విప్ప నూనెతో దీపాన్ని వెలిగిస్తే పరమ పవిత్రమైపోతుంది మీ పూజ. విప్ప నూనెతో దీపాన్ని ఎప్పుడైతే వెలిగిస్తామో అప్పుడు మీ పూజకు వెయ్యి రెట్ల ఫలితం అనేది వచ్చి తీరుతుంది.
మరి ముఖ్యమైన పనులు అంటే ముఖ్యమైన వ్రతాలు పూజల్లో మాత్రం మీరు విప్ప నూనెను వాడడానికి ప్రయత్నించండి. ఈ విప్ప నూనె అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందుకే దీపారాధనలో విప్ప నూనె వాడడానికి ప్రయత్నించండి. ఇక ఈ budavaram రోజు కూడా విప్ప నూనెతోనే దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. అలానే మరి ఈ chekkeratho ఏం చేయాలి అని మీకు సందేహం కలగవచ్చు. ఇప్పుడు మనం chekkeratho ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా budavaram అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతికి ఇష్టమైనటువంటి మందారం పూల మాలను కానీ మందారం పూలు ఐదు కానీ పదకొండు కానీ సమర్పిస్తూ ఐదు సార్లు ఓం గం గణేశాయ నమః అని మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా ఒక్కొక్క మందారం పూను సమర్పిస్తూ పదకొండు మందారం పూలను సమర్పిస్తూ పదకొండు సార్లు ఓం గం గణేశాయ నమః అని అనుకోవాలి. అలానే గరికను కూడా ఆ గణపతికి పెట్టాలి. మీరు మాలలాగా పెట్టినా పర్వాలేదు, లేకపోతే మీరు గరికను నార్మల్గా పెట్టినా పర్వాలేదు, అలా పెట్టవలసి ఉంటుంది. గరిక అన్న గన్నేరు పూలన్నా మందారం పూలన్నా గణపతికి చాలా ఇష్టం. అందుకే ఈ మందారం పూలను మీరు పూజలో వాడవచ్చు. లక్ష్మీదేవికి కూడా మందారం పూలంటే చాలా ఇష్టం. అలానే మీకు ఏదైనా తీరని కోరిక ఉంటే ఒక మందారం పూని తీసుకొని మందారం పూని నీట్గా శుభ్రం చేసి తడి లేకుండా తుడిచేసి ఆ మందారం పూలను గంధం కుంకుమ బొట్లతో అలంకరించి ఒక రావి ప్లేట్లో పెట్టాలి. అలా పెట్టి ఆ పువ్వుకి అక్షంతలు పసుపు కుంకుమ వేసి నమస్కరించుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత మీరు సాయంకాలం ఉదయం పూజలో ఇలా చేయాలి. సాయంకాలం ఆ పువ్వుని పారే నీటిలో వదిలేయాలి. మీ కోరిక తీరాలి అని చెప్పుకొని పారే నీటిలో వదిలేయాలి. లేకపోతే ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలి. అలా చేయడం వల్ల మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక మరి చక్కెర దీపంతో ఏం చేయాలి అంటే ముందుగా ఒక మనం రావి ప్లేట్ కానీ లేదా ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలి. తర్వాత అందులో ఒక రెండు స్పూన్లు లేదా పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయినా పర్వాలేదు చక్కెరను వెయ్యాలి. అలా వేసిన తర్వాత రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఆ చక్కెర పైన ఉంచాలి. అలా ఉంచి అందులో విప్ప నూనెను వెయ్యాలి. అలా వేసిన తర్వాత పసుపు రంగు వత్తులు కానీ లేదా మీరు ఒక వత్ తెలుపు రంగు వత్తులకి పసుపుని పోసి ఆరబెడితే పసుపు రంగు వత్తులు అవుతాయి. అలా పసుపు రంగు వత్తులను కానీ లేదా ఎరుపు రంగు వత్తులను కానీ వేసి కూడా దీపాన్ని వెలిగించవచ్చు. అలా వెలిగించి ఆ దీపంలో ఒక్క యాలక్కాయ కానీ కొన్ని అక్షంతలు కానీ వేయండి ఆ విప్ప నూనెలో అలా వేయడం వల్ల మీ ఇంట్లో ధనం అనేది బాగా ఆకర్షించబడుతుంది. మీ సంపాదన అనేది బాగా పెరుగుతుంది. మీ అన్ని పనుల్లో ఆటంకాలు లేకుండా పనులన్నీ దిగ్విజయంగా సాగుతాయి. అలానే మీ ఇంట్లో ఎంత సంపాదించినా రూపాయి మిగలట్లేదు అని అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది ప్రతి budavaram, ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. ఎన్ని రోజులు అంటే కనుక మీరు ఒక ఐదు రోజులు కావచ్చు, పదకొండు రోజులు కావచ్చు, మీరు సంకల్పించుకొని ఆ రోజుల వరకు మీరు ఇలా చేసుకోవచ్చు. ఇలా చక్కెర పైన దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి చాలా తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.